Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken curry అనమాట. చాలా చిక్కటి గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్గా పావు కేజీ చికెన్ తీసుకోవాలి. నేను తీసుకున్నది అయితే పావు కేజీ పైనే ఉంటుందన్నమాట. సో దాని క్వాంటిటీస్ చెప్తున్నాను. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే పచ్చికారం వేస్తున్నాను, అది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి వన్ స్పూనే వేస్తున్నాను. మీరు స్పైసీ లవర్స్ అయితే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. సో బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మ్యారినేట్ అవ్వాలి మన చికెను. సో మ్యారినేట్ అయ్యేలోపు మనం మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో టమాటాలు, ఎండు కొబ్బరి, కొంచెం ఒక టీ స్పూన్ are two spoons గసగసాలు వేసుకోవాలి. వేసుకొని జీడిపప్పు వేసుకోవాలన్నమాట. ఒక ఏడెనిమిది పలుకులు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొబ్బ కొబ్బరి గసగసాలు మాత్రం కంపల్సరీ వేసుకోండి. సో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి బాగా మెత్తగా.
ఎంత మెత్తగా పట్టుకుంటే అంత బాగా గ్రేవీ వస్తుంది.
సో ప్యాన్ పెట్టేసుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా నేను టూ ఆనియన్స్ చాప్ చేసుకున్నాను. సో కొంచెం పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో బాగా మిక్స్ చేసేసి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగా మనం చికెన్లో వేసాం కదా, సో అందుకని దీంట్లో కొంచెమే వేసుకోవాలన్నమాట. సో మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూసేద్దాం. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ తీసేసి మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా కొబ్బరి పేస్టు, సో అది వేసేసుకోవాలి. వేసేసుకొని అది కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని దాన్ని కూడా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. టూ టు ఫైవ్ మినిట్స్ అనమాట. కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూసారా ఎలా చిక్కటి గ్రేవీగా వచ్చేసిందో. సో మన చికెన్ ఇంకా కుక్ అవ్వాలన్నమాట. సో కుక్ అవ్వడానికి ఆ వాటర్ సరిపోవు, ఆ గ్రేవీలో వాటర్. సో ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మగ్గిస్తే మన చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోతుంది. చూసారా మొత్తం ఎంత బాగా కుక్ అయిపోయిందో. సో కుక్ అయిపోయినాక లాస్ట్లో కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. బిర్యానీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఏ మసాలాలు లేకుండా బాగా హడావుడి పడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేస్తున్నా బాగా కుదురుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు సూపర్ ఉంటుందన్నమాట. నేను బిర్యానీ చేశాను, సో దాని కాంబినేషన్లోకి
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye friends.